వెంకట్, ఎప్పటి నుంచో నీ చెప్పులు పాతయనే కొత్త కొనుక్కుంటా కొత్త కొనుక్కుంటా అనుకుంటున్నావుగా. ఇక్కడ ఆల్ న్యూ బ్రాండ్ చెప్పులు అన్నీ ఉన్నాయి. సోమేష్ ఇత్తురా స్టామినా అంటే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
బంద్ చేసిండ్రు అది.
సో హాయ్ గాయ్స్, మనం ఆల్రెడీ హైదరాబాద్ నుంచి తిరుపతి వరకు మన జర్నీ వ్లాగ్ని అప్లోడ్ చేశాం. సో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. సో ఈ వీడియో ఏంటంటే మేము తిరుపతిలో దిగాక ఎక్కడ స్టే చేసాం, ఏమేం తిరిగాం, ఇలా పూర్తిగా చూసేద్దాం. సో ఆ లోపు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా తిరుపతి వెళ్దాం పదండి. బ్యాగ్స్ అన్నీ లగేజ్ కౌంటర్స్లో వేసి తలా ఒక కొబ్బరికాయ తీసుకొని ఫస్ట్ మెట్టు కాడికి వచ్చాం. మనోడు పూజ మాత్రం గట్టిగానే చేసిండు.
అట్ట తెలిగిద్దిరా తెలిగిద్దారా ఎటు తీస్తున్నారా? అరే అవి పెట్టు అవి పెట్టు.
సో ఇంకా కొబ్బరికాయ కొట్టి నడవటం స్టార్ట్ చేశాం. జనాలు తక్కువనే ఉన్నారు కానీ కొబ్బరికాయ కొట్టే కాడ ఒక్కాడ కొంచెం రష్ ఎక్కువ ఉన్నారు. సో మెట్లు ఎక్కుతున్నప్పుడు సైడ్కి చాలామంది దేవుళ్ళు కనపడుతూ ఉంటారు. సో ఈ మెట్లు మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి, అంటే దాదాపు ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇంకా వెళ్ళే దారిలో ఎన్నో గుడులు, ఎన్నో షాప్స్ చాలా ఉంటాయి. కొట్లు మాత్రం అడుగడుక్కుంటాయి, కానీ అన్నీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
అరే చిన్న చిన్న షాట్లేరా.
సో స్టార్టింగ్లోనే చుట్టూ గోవుల మధ్యలో కృష్ణుడు అందరికీ welcome చెప్తూ ఉంటాడు. సో మెట్లెక్కేటప్పుడు ఫస్ట్ వచ్చే గోపురం ఇదే అనమాట. సో దీన్ని రాజగోపురం అంటారంట. ఇంకా అక్కడ అలా అందరం ఫోటో దిగి మా నడకని స్టార్ట్ చేశాం. సో ఇంకా వెళ్తుంటే సైడ్కి ఇలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి చాలా కనపడుతూ ఉంటాయి. ఇలా ఎందుకు పెడతారంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట అనగానే ఇంకా మనోళ్ళు కూడా బిల్డింగ్స్ కట్టినట్టే కట్టేసిర్రు.
ఆల్ భాషల్లో వస్తుంది.
సో ఇది స్వామివారి ఫస్ట్ అవతారం, కూర్మ అవతారం. ఇంకా పైకి వెళ్ళేలోపు స్వామివారి దశ అవతారాలు మనకి కనిపిస్తుంటాయి. సో ఇంకా మేము కరెక్ట్గా నైన్ ఫార్టీకి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తే రీచ్ అయ్యేసరికి టూ అయింది. అంటే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టిందనమాట నడిచేసరికి.
రెండు వందల మట్లు ఎక్కినా.
సో ఎక్కేటప్పుడు ప్రతి హండ్రెడ్ టూ హండ్రెడ్ స్టెప్స్కి ఇలా బోర్డ్స్ కనపడుతూ ఉంటాయి, ఇంకా ఎన్నెక్కాలని. ఇంక ఇదేమో స్వామివారి రెండో అవతారం, వరాహ అవతారం. ఇదేమో శ్రీ వామన అవతారం. ఇంకా దారిలో వెళ్తుంటే ఇలా కోతులు, రకరకాల పక్షులు, యానిమల్స్ చాలానే కనిపిస్తూ ఉంటాయి. సో ఇదేమో శ్రీ పరశురామ అవతారం. ఇంకా దారిలో షాప్సే కాదు, ఇలాంటి టాయ్స్ కూడా అమ్ముతూ ఉంటారు.
ఎంత అంకుల్?
అంకుల్ ఎంత అంకుల్?
సో ఇదేమో శ్రీ రామ అవతారం.
సో ఇంకా ఈ దేవుడేమో శ్రీ బలరామ అవతారం. పాపం మా వాళ్ళకి ఎక్కి ఎక్కి ఆయాసం వస్తుందంట.
ఎన్ని మెట్లు ఎక్కిర్రా?
టూ ఫైవ్ అనుకుంటా.
టూ ఫైవ్ ఎక్కిర్రా? ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా థౌజండ్ బాగానే ఉన్నాయి. థౌజండ్ థౌజండ్ ఫిఫ్టీ ఎత్తుకపోరా.
నన్ను ఎత్తుకోమోని. అరే ఎత్తుకోమోరా.
ఇంక ఈ దేవుడేమో శ్రీకృష్ణ అవతారం. చూడటానికి స్వామివారు చాలా బాగున్నాడు కదా. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయ్యింది. సో ఇంకా మా ఫ్రెండ్ అక్షయ్ గడికి పన్నెండు వందల మెట్లు ఎక్కేసరికి కళ్ళు తిరుగుతున్నాయంట. ఇంకా మళ్ళీ వాడు చిన్నగా కిందికి దిగి బస్ ఎక్కి కొండపైకి వెళ్ళిపోయాడు. సో బస్ మీద అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళొచ్చు. ఇంకా వెళ్ళేటప్పుడు ఈ జింకలు కనపడ్డాయి. అందరూ వెళ్ళి ఫొటోస్ దిగుతుంటే మేము కూడా బిస్కెట్స్, మామిడికాయలు పెట్టాం.
అంటే ఒక్కసారి
ఓకేనా ప్రణయ్?
అయ్యో.
సో ఇవే కాదు, ఇంకొంచెం లోపల ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా అలా అలా సగం మెట్లెక్కాక రెండు వేల ఏడు వందల మెట్ల దగ్గర ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. చాలా బాగుంటుంది, మీరు కూడా దర్శనం చేసుకోండి. సో దీన్ని సెవెంత్ మైల్ అంటారు. ఇంక ఇక్కడ నుంచి స్టెప్స్ తక్కువ ఉంటాయి, మొత్తం రోడ్డే ఉంటుంది. సో ఇదేమో ప్లాన్ మ్యాప్ అనమాట. ఏ స్టెప్ కాడ ఏ గుడి ఉంటుంది, ఏ దేవుడు ఉంటాడని ఉంటుంది. సో మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామన్నమాట.
అన్నం
ఎన్ని ఎక్కినాం రా బాయ్? సగం ఎక్కినాం కదా,
two thousand six two thousand seven hundred దాకా వచ్చినాం రా.
హాఫ్ ఆఫ్ the మెట్లు కంప్లీట్ రాడా?
హాఫ్ కాదు, హాఫ్ కన్నా ఎక్కువ అయిపోయినాయి.
సెవెంత్ మైల్ హనుమాన్ టెంపుల్ దాటే
ఇక వెళ్తుంటే మా వాడికి ఇది కనిపించింది అనమాట. ఇది జింక కాదు, దీన్ని దుప్పి అంటారంట. సో దాన్ని అలా విజిలేసి పిలిస్తే సో దాన్ని అలా విజిలేసి పిలిస్తే ఏదైనా పెడతారేమో అని దగ్గరకు వచ్చింది.
చూస్తుంది.
ఇవి ఎవరిని ఏమనవు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. దాన్ని పిలిస్తే దానితో పాటు ఈ చిన్న జింకలు కూడా చాలా కనిపించాయి. సో ఇంకా ఇప్పటికే ఆగుతూ ఆగుతూ వచ్చేసరికి చాలా లేట్ అయిందని కొంచెం ఫాస్ట్ పెంచి ఎక్కేసాం.
నా ఫోన్లో స్టెబిలైజేషన్ వస్తుంది.
నాది రాదా?
వస్తుంది.
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
సరే సరే, మళ్ళీ చెప్పండి.
ఇదేమో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, రెండు వేల ఎనిమిది వందల అరవై మెట్ల కాడ కనిపిస్తుంది. ఇంకా ఆ గుడి దాటంగానే రోడ్డు వస్తుంది. ఇక్కడ నుంచి మొత్తం రోడ్డే ఉంటుంది. వెహికల్స్ అన్నీ పోతుంటే మనం సైడ్కున్న వేలోంచి వెళ్ళాలి. ఇంకా వెళ్తుంటే మా సోమేష్ గారి తమ్ముళ్ళు కనపడ్డరు. సో అలా కింద లోయలోకి చూస్తే చాలా కిందకుంది. ఇంకా అటో ఇటో నడుస్తూ మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చినాం.
లాస్ట్
సో ఇక్కడ నుంచే మళ్ళీ మెట్లు స్టార్ట్ అవుతాయి.
మోకాల పర్వతం అగో చూడు, చిన్న పిల్లగానే ఎక్కిస్తారు మోకాల పర్వతం.
సో దీన్ని మోకాలి మిట్ట గోపురం అంటారంట.
పోంపండి.
ఇంకిక్కడ రెండు వేల తొమ్మిది వందల మెట్ల నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయి. కానీ ఈ ఆరు వందల యాభై మెట్లు మాత్రం చాలా డిఫికల్టీగా ఉంటాయి. సో పూర్వం ఇక్కడ వెంకటేశ్వర స్వామి మోకాళ్ళ మీద పాక్కుంటూ వెళ్ళాడంట. అందుకే ఎక్కేటోళ్ళు చాలామంది మోకాళ్ళ మీద ఎక్కుతూ ఉంటారు. ఇంకా మా వాళ్ళు కూడా ఎక్కుదామని మొక్కుతున్నారు.
ఎక్కండి.
పాపం సోమేష్ గాడేమో ఇంకా ఎక్కలేక ఎక్కుతుండు, వెంకట్ గాడేమో రెండు మెట్లెక్కి ఆగిపోయిండు వల్ల కాదని.
ఆగింది మధ్యలోనే. ఓ ప్రణయ్ పోతూనే ఉండు. ఓ ప్రణయ్ స్లో అయిపోయింది, జిత్తు బండి స్లో అయిపోయింది. దా కమ్ కమ్ బ్రో. ఓ జిత్తు అయిపోయింది. ఒకటి రోడ్డు మీద చిన్నగా నడుచుకుంటూ వచ్చి ఎక్కిద్దిగా అట్లా. ప్రణయ్ చిన్నగా ఎక్కుతుండు మళ్ళీ. అయిపోయినా ప్రణయ్? ఎన్ని ఎక్కినావు లెక్క పెట్టినా? ఎన్ని తీసినావు?
అన్న మనకంటే ఇప్పటి నుంచో మోకాళ్ళ నుంచి వస్తుండ్రా, మనకాడ ముందరనే ఉన్నాడు ఇంకా.
అమ్మా జిత్తు పోతూనే ఉండు. జిత్తురా స్టామినా అంటే what a stamina. Jittu ఏం తాగుతావు నువ్వు? బూస్టా? Complex.
Complan has all the twenty-three vital foods in
I'm a Complan girl. I'm a Complan boy.
A complex తాగితే హైట్ అవుతారా?
ఇంకా నేను కూడా నడుద్దామని నాలుగు మెట్లు ఎక్కేసరికి అస్సలు నడవలేకపోయా. సో ఇంకా ఈ దేవుడి పేరు పోయిగై ఆల్వారు అవతారం అనమాట. అలానే ఈయనేమో భూతత్ ఆల్వార్ స్వామి అంట. ఇంకా యాభై మెట్లు ఎక్కితే అయిపోద్దంటే ఫాస్ట్ ఫాస్ట్గా నడిచాం. ఇంకా ఇదే ఫైనల్ మెట్ అనమాట. ఇక్కడ అందరూ కుంకుమ పసుపులు వేసి మొక్కొస్తారు. ఇంకా పైకి రాగానే చాలా ప్రశాంతంగా కూల్గా ఉంది. ఆఫ్టర్ ఫోర్ అవర్స్ తర్వాత పైకి రాగానే బ్యాగ్స్ కలెక్ట్ చేసుకోవడానికి లగేజ్ కౌంటర్కి వచ్చి కిందిచ్చిన స్లిప్ ఇస్తే మన బ్యాగ్స్ ఇస్తారు.
చేంజ్ ఫైనల్.
సో ఇంకా బ్యాగ్స్ తీసుకొని రూమ్స్ ఇచ్చే క్యూ లైన్లోకి వెళ్ళాం.
జనాలు చూడయ్యా ప్రణయ్.
సో రూమ్స్ సిఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. అయితే టూ ఫార్టీకి క్యూ లైన్లోకి వెళ్తే ఫోర్ థర్టీకి రూమ్ బుక్ చేసుకున్నాం.
ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి లైన్ చూపించు ఒకసారి.
ఓ ఎంత లైన్ ఉందో చూడు.
ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి ఈ లైన్లలో వెయిట్ చేస్తున్నాం రూమ్స్ కోసం. సో మీరు కూడా తిరుపతి వచ్చే ముందు కాస్త బుక్ చేసుకొని రండి ముందే, లేదంటే మాలాగా మార్నింగ్ ఎప్పుడో నైన్ ఫార్టీకి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసినాం, ఫుల్ కాలు నొప్పులు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక లైన్లో నిలబడ్డాం, చావ నరకం.
ఒక పాయింట్ వరకు నరకం అనిపించింది. ఆ నరకాన్ని దాటిన తర్వాత హ్యాపీనెస్ వచ్చింది.
క్యూ లైన్లలో జనాలు మాత్రం ఫుల్గా ఉండేసరికి అక్కడే టూ అవర్స్ నిల్చున్నాం. సో ఇంకా లోపలికి రాగానే ఇలా అందరినీ కూర్చోబెట్టి ఫామ్స్ ఇస్తారు. ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఒక్కొక్కరిని కౌంటర్స్లోకి పంపిస్తారు. అక్కడ ఆధార్ నెంబర్ చెప్పి రూమ్ని బుక్ చేసుకోవచ్చు. మనీ అయితే ఇప్పుడేం కట్టాల్సిన అవసరం లేదు, మనం రూమ్ లాక్స్ తీసుకునే కాడ కట్టాలి. ఇంకా బయటికి రాగానే ఇలా దేవుడు కనబడతాడు. ఇది సర్కిల్ అనమాట. ఎటు వెళ్ళాలన్నా ఇదే సెంటర్ అంట. ఇంకా మాకు రూమ్ అలాట్ అవ్వడానికి టైం పట్టిద్దంటే అన్నం తిందామని అన్నదాన సత్రానికి వచ్చినాం. సో ఇక్కడ రోజుకి లక్షకి పైనే జనాలు అన్నం తింటారంట.
నాయన ఎంత పెద్దగా ఉందో చూడు. అన్నం కావాలి ఇంకేమన్నా కావాలా? నీ అవ అలా ఐదు ప్లేస్లు ఆపొచ్చినా నీ ఏం మనుషులురా మీరు.
సో ఇంకా మేము కూడా తిని బయటకు వచ్చే లోపు రూమ్ అలాటెడ్ అని మెసేజ్ వచ్చింది. నైట్ సెవెన్ ఫార్టీ లోపు చెక్ ఇన్ అవ్వాలంట. సో ఇదే అనమాట మాకు అలాట్ అయిన ఇల్లు.
సెన్సీ త్రీ not eight D అనమాట మాది. కిందనేమో ఏబి రూమ్స్, పైనేమో సిడి రూమ్స్. సో మాది డి రూమ్.
సో ఇంకా తొందరగా వెళ్ళి కీస్ తీసుకొని రూమ్ కాడికి వచ్చాం. సో మేము రూమ్ తీసుకునే లోపు మా వాళ్ళు ప్రణయ్, జితేందర్ గుండ్లు చేయించుకొని వచ్చారు.
జస్ట్ హండ్రెడ్ రూపీస్ అనమాట టూ రూమ్స్.
ఇంకా ఫాస్ట్గా రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఒక వన్ అవర్ మంచిగా స్లీప్ వేసినాం. మళ్ళీ ఎయిట్ థర్టీ కల్లా లేచి రెడీ అయ్యి మళ్ళీ రౌండ్ భోజనానికి వెళ్ళి డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళాం. సో దేవుడి దయ వల్ల దర్శనం టూ అవర్స్లోనే అయిపోయింది. రష్ ఉన్నా కూడా ట్యూస్డే కాబట్టి దర్శనం త్వరగా అయిపోయింది. ఎప్పుడొచ్చినా కూడా దేవుడు సరిగ్గా కనపడేవాడు కాదు ఆ జనంలో. ఇంక ఈసారి కళ్ళ నిండా మంచిగా కనిపించాడు. సో నైన్ థర్టీకి దర్శనంకి వెళ్తే లెవెన్ థర్టీ లోపు లడ్డూలు తీసుకొని రూమ్కి వచ్చేసాం. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ కల్లా రెడీ అయ్యి ఒక రౌండ్ తిందామని మళ్ళీ సర్కిల్ కాడికి వచ్చి ఫ్రీ బస్సెస్ ఎక్కాం. ఇవి ఫ్రీ సర్వీస్ అనమాట. కొండపైన ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేయాలన్నా ఇవి ఫ్రీగా ఎక్కొచ్చు అనమాట. సో ఇంకెక్కి మళ్ళీ అన్నదానం కాడికి వచ్చాం.
అన్నప్రసాదానికి పోదాం,
సో ఇదే అనమాట అన్నదాన సత్రం. రోజుకి ఎన్నిసార్లైనా తినొచ్చు.
బస్సులో వద్దు జీప్లో పోదాం.
సో మేము కూడా రోజుకి మూడు పూటలు ఇక్కడే వాయించి పడేస్తున్నాం. సో భోజనం మీదైతే ఒక కూర, పచ్చడి, స్వీట్, సాంబార్, మజ్జిగ పెడతారు. ఆ అరిటాకు మీద తింటుంటే సూపర్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఆ స్వీట్ కోసమే చాలామంది మళ్ళీ అన్నదానం కాడికి వస్తూ ఉంటారు. సో లోపలికి వెళ్ళగానే ఆ సీనరీ ఉంటుందిగా, మైండ్ పోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చూడండి.
ఇది తిరుపతి కొండలు ఇవన్నీ.
సో ఇంకా అలా రెండు ఫోటోలు దిగి తిరుపతి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని బయటకు వచ్చేసాం.
వెంకట్ అరే, ఎప్పటి నుంచో నీ చెప్పులు పాతయనే కొత్త కొనుక్కుంటా కొత్త కొనుక్కుంటా అనుకుంటున్నావుగా, ఇక్కడ ఆల్ న్యూ బ్రాండ్ చెప్పులు అన్నీ ఉన్నాయి, ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి.
ఆ లోపే మా వాళ్ళు జీప్ మాట్లాడి ఎక్కేశారు.
ఓ బాయ్స్ అందరు ఎక్కారుగా.
సో పర్ పర్సన్కి వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. సో జీప్ వాడు పైన ఉన్న సిక్స్ ప్లేసెస్ చూపిస్తాడు. ఆల్మోస్ట్ ఇవి చూడడానికి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. సో ఇంకా మేము నెక్స్ట్ ఏం చూసామో, కంచి టు చెన్నై ఎలా వెళ్ళాం, ఏం చూసామని నెక్స్ట్ వీడియోలో పెడతా, చూసేయండి. ఆ లోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.